ప్రభునందు ప్రియమైన దేవుని వర్లారా, దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మరి తప్పిపోయిన కుమారుని యొక్క జీవిత వృత్తాంతము అనే అంశాన్ని మనం ఇది 6వ భాగంలోనికి మనం వచ్చాం. ఎన్నో విషయాలు తప్పిపోయిన కుమారుడు గురించి మనం ఎన్నో పాఠాలు మనకి యేసుక్రీస్తు ద్వారా ఆయన మనకు నేర్పిస్తున్నాడు. అంటే తప్పిపోయిన కుమారుని గురించి యేసుక్రీస్తు వారు చెప్పిన ఉపమానంలో ఎన్నో ఉపదేశాలని మనం ప్రతి వారం వింటున్నాం, నేర్చుకుంటున్నాం. ఈ వారం కూడా కొన్ని ఆత్మీయ విషయాలు, కొన్ని విలువైన విషయాలు కొద్దిసేపు మనం చాలా జాగ్రత్తగా విందాం, నేర్చుకుందాం. ఏమండి, గత వారం ఎక్కడితో ఆపాం మనం? ఆస్తిని పట్టుకెళ్ళిపోయాడు. ఏం చేశాడు? ఆస్తిని పట్టుకు వెళ్ళిపోయి పాడు చేశాడు. చివరికి ఆయన జీవితం కూడా పాడు చేసుకున్నాడు. ఆస్తిని చూశాడు, ఆవేశంతో ఒక బలమైన నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఆస్తిని చూశాడు, ఆవేశపడిపోయాడు. ఆస్తిని చూసి ఆలోచన లేకుండా ఆస్తిని పట్టుకొని వెళ్ళిపోయాడు. తన తండ్రికి దూరం అయిపోయాడు. దూరమైన తర్వాత ఆస్తి అంతా కూడా ఏమైపోయిందంటే శుభ్రంగా ఖర్చు పెట్టేశాడు. ఖర్చు పెట్టిన తర్వాత చిన్న కుమారుడు ఏ దేశంలో అయితే ఉంటున్నాడో ఆ దేశంలో గొప్ప కరువు ప్రారంభమయ్యింది. ఎప్పుడైతే గొప్ప కరువు ప్రారంభమయ్యిందో చిన్న కుమారుడికి బ్యాడ్ టైం స్టార్ట్ అయిపోయింది. అంతవరకు కూడా ఆస్తి ఉన్నంత వరకు కూడా చక్కగా జల్సలు చేశాడు, ఆస్తిని చక్కగా ఖర్చు పెట్టుకున్నాడు, సంతోషపడ్డాడు, సుఖాలని అనుభవించాడు, వేశ్యలతో సాంగత్యం కూడా చేసినట్టుగా బైబిల్ సెలవిచ్చింది అక్కడే.
ఎప్పుడైతే ఆస్తి అంతా కూడా ఐసులాగా కరిగిపోయిన తర్వాత ఆ దేశములో చిన్న కుమారుడు ఏ దేశానికైతే వెళ్ళిపోయాడో ఆ దేశములో ఒక భయంకరమైన కరువు సంభవించింది. కరువు ఎప్పుడైతే ప్రారంభమయ్యిందో చిన్న కుమారుడు ఏమండి ఒక భయంకరమైన దీన పరిస్థితికి దిగజారిపోయాడు చిన్న కుమారుడు. ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో పడిపోయాడు. ఎక్కడికి వెళ్ళాలో, ఏం చేయాలో, ఎవరి దగ్గరికి వెళ్ళాలో ఏమండి ఆలోచన పడిపోయాడు పాపం. చివరికి ఆ దేశములో ఒక యజమాని దగ్గరికి వెళ్ళి పనిలో జాయిన్ అయ్యాడు. ఇంతకీ ఎవరా యజమాని అంటే పెద్ద వ్యాపారస్తుడైతే కాదు, ఇప్పుడు ఒక పెద్ద ఉద్యోగస్తుడి దగ్గర జాయిన్ అయ్యాడా కాదు. ఏమిటి పోనీ ఏమైనా పెద్ద రైతు దగ్గర జాయిన్ అయ్యాడా కాదు. ఇప్పుడు ఒక భూస్వామి దగ్గర ఒక కూలివాడిగా పనివాడిగా జాయిన్ అయ్యాడా కాదు. ఎవరి దగ్గర వెళ్ళి జాయిన్ అయ్యాడయ్యా అంటే పనికి ఏమంటే పందులు మేపుతున్న యజమాని దగ్గరికి వెళ్ళి ఏమంటే నేను పని చేస్తాను అని అన్నాడు. ఆ యజమాని ఏం చేశాడంటే ఏమంటే పందుల దగ్గరికి వెళ్ళి పందులు కాయమని ఆ చిన్న కుమారుని పంపించాడు. ఆ పందులు తినే పొట్టుతో కడుపు నింపుకోవాలి అనుకుని ఆశపడ్డాడు. బాగా వినండి, ఏమండి కడుపు నింపుకోవాలని ఆశపడ్డాడు. కానీ ఏమండి ఈయనే కాదు, మిగతా వారు కూడా చాలామంది పందులు మేపే పనిలోనే ఉన్నారు. ఆ పందులు మేపే పనిలో ఉన్నవారు ఏం చేశారంటే కనీసం ఈ చిన్న కుమారుడికి కనీసం ఆ పందులు తినే పొట్టు కూడా ఇవ్వడానికి వారు ఇష్టపడలేదు. ఈ చిన్న కుమారుడు ఏమనుకున్నాడు, బాగా ఆకలి వేసింది, విపరీతంగా ఆకలి వేసింది. ఏమంటే ఆ క్షణంలో చేదైనా కూడా, అంటే చేదు కనిపించిన తినాలి అనే దుస్థితిలో పడిపోయాడు ఎవరు? చిన్న కుమారుడు. కనుక ఆ పందులు తింటున్న ఆ ఆహారం, పందులకి వేసిన మేత, పందులు తినే పొట్టు, ఆ పొట్టుతో తన కడుపు నింపుకోవాలని ఆశపడ్డాడు. కానీ ఏమంటే అక్కడున్నవారు ఆ పొట్టిని లేదా ఆహారాన్ని, పందులు తినే ఆహారాన్ని ఆ చిన్న కుమారుడికి ఇవ్వలేదు. అంత అంత భయంకరమైన పరిస్థితుల్లో పడిపోయాడు చిన్న కుమారుడు. ఏమండి అంత భయంకరమైన బ్యాడ్ టైం, అంటే భయంకరమైన ఏమంటే దీన పరిస్థితి వాతావరణంకి వెళ్ళిపోయాడు చిన్న కుమారుడు. దీనికి అంతటికీ బలమైన కారణం ఏంటయ్యా అంటే, జాగ్రత్త వినండి, తన తండ్రిని వదిలి వెళ్ళిపోవడమే బలమైన కారణం. ఆ చిన్న కుమారుడు తండ్రి దగ్గర, అన్న దగ్గర, ఏమంటే పనివారి దగ్గర ఎంతో సరదాగా, సంబరముగా, ఆనందంగా తన యొక్క జీవితాన్ని కొనసాగించుకున్న చిన్న కుమారుడు ఆ జీవితంలో, ఆ వ్యక్తిత్వములో చివరికి ఎలా మారిపోయింది జీవితం అంటే ఒక భయంకరమైన చేదైన జీవితముగా మారిపోయింది. ఒకప్పుడు తన జీవితం మధురముగా ఉండేది, అవునా? తీపిగా ఉండేది, ఆహ్లాదకరంగా ఉండేది, ఆనందకరంగా ఉండేది. ఎప్పుడైతే చిన్న కుమారుడు తన తండ్రిని వదిలి వెళ్ళిపోయాడో, ఎప్పుడైతే చిన్న కుమారుడు తన తండ్రిని వదిలి ఆస్తిని చూసి ఆవేశపడిపోయి ఆవేశములో ఒక భయంకరమైన బలమైన నిర్ణయం తీసుకున్నాడో, ఆ బలమైన నిర్ణయం, ఆవేశములో తీసుకున్న నిర్ణయం ఏం చేసిందయ్యా అంటే ఏమండి, అందరికీ దూరం చేసింది. అంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏటయ్యా అంటే, యేసే ప్రభు అని ఈరోజు మనం నమ్ముకున్నాం. మనకు ఒక తండ్రి అని దేవుడు ఉన్నాడని మనకు తెలుసు. ఈరోజు మనకి ఏమంటే క్రీస్తు యేసు ద్వారా ఎన్నో ఆస్తులను మనం సంపాదించుకున్నాం. ఆత్మీయ స్థాయిలో మనం ఉన్నాం, ఆత్మీయ శిఖరం ఎక్కి మనం ఉన్నాం, ఆత్మీయ స్థితిలో మనం భక్తిని చేస్తున్నాం, ఆత్మీయతలో మనం ప్రయాణం చేస్తున్నాం. ఇటువంటి మంచి పరిశుద్ధమైన వాతావరణములో మనమందరం కూడా మన భక్తిని కొనసాగించుకుంటూ ఉంటున్నప్పుడు ఒకేసారి మనకి అపవాదిగాడు ఏమని ఏం చూపిస్తున్నాడయ్యా అంటే, ఎంతవరకు మీరు తండ్రితో ఉన్నారు సరిపోయి చాలే, ఎంతవరకు క్రీస్తును వెంబడిస్తూ ఉన్నారు, వెంబడించే పనిలో ఉన్నారు చాలే, ఒక్కసారి వినండి, ఒక్కసారి నా వైపు మీరు చూడండి, ఒక్కసారి నేను చూపించే లోకాన్ని చూడండి. ఇది రంగుల లోకం, హంగులు చూపించి ఏమంటే మిమ్మల్ని ఆకర్షించుకోవాలి అనుకున్న అపవాదిగాడు ఏం చేశాడంటే, ఒక్కసారి ఏమంటే దేవునికి విరోధమైన లోకాన్ని, దేవుడికి ఇష్టం లేని ఈ లోకాన్ని, దేవుడు వద్దనుకుంటున్న ఈ లోకాన్ని, ఆ లోకములో ఉన్న ఈ రంగుల ప్రపంచాన్ని ఒక్కసారి సాతానుగాడు క్రైస్తవుడు ముందు పెట్టేశాడు.
ఎప్పుడైతే క్రైస్తవుడు ముందు పెట్టాడో ఆ రోజు మన ఆది తల్లి హవ్వమ్మ గారికి మంచి చెడు తెలివినిచ్చు వృక్షఫలం అంతవరకు కూడా రమ్యముగా కనబడలేదు. ఎప్పుడైతే సాతాను వద్దు, క్షమించాడు, దేవుడు వద్దు అన్నాడో, సాతాను నువ్వు తింటే ముద్దు అన్నాడో, ఏమండి, ఎప్పుడైతే నువ్వు తినాలని సాతాను అన్నాడో, దేవుడు వద్దు అన్నాడో, సాతాను ఎప్పుడైతే ఆ యొక్క ఫలమును, దేవుడు వద్దు అనే ఫలాన్ని ఎప్పుడైతే సాతానుడు చూపించాడో, ఏమండి, అప్పుడు ఆ ఫలం ఎలా కనిపించింది తెలుసా? చాలా చక్కగా కనిపించింది, చాలా అందముగా కనిపించింది, చాలా రమ్యముగా కనిపించింది. ఏమండి, వెంటనే తినాలి అని ఆమెలో ఆశ కలిగింది. అంతవరకు కూడా పరమ తండ్రిని దేవుడు వద్దన్నప్పుడు కనీసం ఆ పండు వైపు చూస్తుందేమో, చూసినా కూడా తినాలని అనిపించలేదు. అంతవరకు కూడా ఈ నేత్రాలకి అందముగా ఆ పండు కనిపించలేదు. ఎప్పుడైతే సాతాను గాడు వచ్చి ఏమండి కొన్ని మభ్యకరమైన పదాలు వల్లించేసరికి, కొన్ని పదజాలాలు చెప్పేసరికి, ఏమంటే దేవుడి కంటే మీరు దేవతలుగా అయిపోతారు అని వెంటనే వాడి యుక్తితో, అంటే వాడి యొక్క తెలివితో హవ్వమ్మను పడగొట్టగానే హవ్వమ్మ పడిపోయిన తర్వాత దేవుడు వద్దనే ఫలము చక్కగా చాలా అందముగా ఆమెకు కనిపించింది, తినాలనిపించింది. ఏమండి, అలాగే సేమ్ ఆస్తిని చూడక మునుపు, ఆస్తిని ఆలోచన ఈ యొక్క చిన్న కుమారుడికి రాక మునుపు ఆ తండ్రితో చక్కగా కలిసి ఉన్నాడు, తండ్రితో ఒక మంచి సహవాసం కలిగి ఉన్నాడు. చెప్పండి, తన తండ్రితో ఒక మంచి బంధము కలిగి ఉన్నాడు, తండ్రితో చక్కగా కలిసిమెలిసి ఉన్నాడు. తండ్రి కష్టములోను తండ్రి సంతోషములోను పాలు పంపులు పొందాడు. ఒకేసారి ఆస్తిని చూడగానే ఏమండి, తన ఇంగ్లీష్లో ఏమంటారంటే తన యాటిట్యూడ్ మారిపోయింది, తన వ్యక్తిత్వం మారిపోయింది, తన ప్రవర్తన విధానం మారిపోయింది, తన ప్రవర్తన తీరే మారిపోయింది. వెంటనే ఆస్తి పట్టుకెళ్ళిపోయాడు, కంగాలు చేశాడు, ఏమండి, దుబారా చేశాడు, పాడు చేశాడు. చివరికి దేశములో కరువు వచ్చిన తర్వాత ఏమంటే పందులు తినే పొట్టుతో తన కడుపు నింపుకోవాలని ఆశపడ్డాడు. కానీ చివరికి ఆ పందులు తినే పొట్టు కూడా చెప్పండి తన కడుపు ఆకలిని తీర్చలేకపోయింది. అంటే చిన్న కుమారుడికి ఏమొచ్చింది అంటే ఏమండి, ఎవరూ కూడా తీర్చలేని భయంకరమైన కష్టం ఆయనకు వచ్చేసింది.
ఏమండి, దీనికి అంతటికీ బలమైన కారణం ఏంటంటే ఆవేశములో తీసుకున్న ఒక బలమైన నిర్ణయం. ఆస్తిని చూశాడు, బలమైన ఆవేశపడిపోయి ఆ బలమైన నిర్ణయం తీసుకున్నాడు. ఆవేశములో తీసుకున్న కొన్ని కొన్ని నిర్ణయాలు ఏమంటే చివరికి మనలను దారి తప్పిస్తాయి. మర్చిపోకండి, అదే నన్నైనా సరే మిమ్మల్నైనా సరే. ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు దేవునికి చాలా దూరం చేస్తాయి. ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు ఏమంటే భర్తకు భార్యను దూరం చేస్తాయి, భార్యను భర్తకు దూరం చేస్తాయి. ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు సంఘానికి సేవకులు దూరం చేస్తాయి, సేవకులకి సంఘాన్ని దూరం చేస్తాయి. ఏమండి, అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఏ పాఠం నేర్చుకుంటున్నాము అంటే ప్రియులారా, ఇప్పుడే కాదు మనం చనిపోయినంత వరకు కూడా ఆవేశపడకూడదు, తొందరపడకూడదు, గాబరా పడకూడదు. వాక్యాన్ని ఆధీనములో ఉంచుకొని, వాక్యాన్ని హృదయములో ఉంచుకొని, వాక్యం ఏం చెప్పుతుంది, దేవుని యొక్క వాక్యం మనకి ఏమని సెలవిస్తుంది అనే భావనతో, అనే ఆలోచనతో మనము నిర్ణయం తీసుకుని ముందుకి అడుగు వేయాలి తప్ప, వాక్యము లేకుండా వాక్యం ప్రక్కన పెట్టి, పరిశుద్ధ గ్రంథాన్ని ప్రక్కన పెట్టి, దేవుణ్ణి ప్రక్కన పెట్టి, అంటే సేవకుని ప్రక్కన పెట్టి, ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా ఆవేశములో నిర్ణయాలు తీసుకుంటే, ఆవేశములో నిర్ణయాలు తీసుకుంటే చివరికి నష్టపోయేది మనమే అని చిన్న కుమారుడు ద్వారా పరమ తండ్రి దేవుడు ఈరోజు ఒక పాఠాన్ని మనకి నేర్పిస్తున్నాడు. ఏమండి, ఆలోచిద్దాం, కొద్దిసేపు చెప్పి ముగిస్తాం. అంటే తండ్రికి దూరం అయిపోవడం వల్ల ఏమండి అంత భయంకరమైన భారీ నష్టాన్ని అనుభవించాడు ఆ చిన్న కుమారుడు. అందుకే ఇప్పటి కాదు ఎప్పుడు కూడా ఏమండి పరమ తండ్రి అయిన దేవునికి, మన కొరకు ప్రాణమిచ్చిన క్రీస్తు వారికి, ఏమంటే సత్యవాక్యాన్ని చెప్పిన సేవకులకు ఎప్పుడూ కూడా మనం దూరం అవ్వకూడదు. దూరం అయితే వినండి, దూరం అయితే కొన్నాళ్ళు మన బ్రతుకు బాగుని ఉంటుంది, ఇది కన్ఫర్మ్. కొంతవరకు మన బ్రతుకు బాగానే ఉంటుంది, తర్వాత బ్యాడ్ టైం ప్రారంభమవుతుంది. ఒక భయంకరమైన ఏమండి దిక్కుమాలిన పరిస్థితి ప్రారంభమవుతుంది, ఒక భయంకరమైన దీన పరిస్థితి ప్రారంభమవుతుంది. అందుకే ఇప్పటికి అది ఎప్పుడు కూడా మన దేవునికి దూరం అవ్వకూడదు. అందుకే నేను మీకు ఏ వాక్యం చెప్పినా ఏమండి ఎవిడెన్స్ లేకుండా, బైబిల్ యొక్క ఆధారం లేకుండా నేను మీకు వాక్యం చెప్పను.
మరి ఇప్పుడు చిన్న కుమారుడు ద్వారా మనం కొంతవరకు నేర్చుకున్నాం కదా మనం కొంతసేపు. మరి బైబిల్ ఏం సెలవిస్తుంది? దేవుని వాక్యం మనకి ఏం సెలవిస్తుందంటే, దావీదు గారు రాసిన కీర్తన 16వ అధ్యాయము 4వ వచనం ఏముంది అంటే, దావీదు చెప్తున్నారు, యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును. That is Bible. చూసారా, మీకు అర్థం అవ్వాలి. యెహోవాను విడిచి, ఎవరయ్యా యెహోవా అంటే మనలను కనిన పరమ తండ్రి, మనలను సంరక్షించిన తండ్రి, మనలను బలపరిచిన తండ్రి, మన కొరకు తన కుమారుణ్ణి త్యాగము చేసిన ఏమండి మనసున్న పరమ తండ్రి, మనలను తల్లి గర్భములో అందమైన రూపాన్నిచ్చిన మన చెప్పండి పరమ కుమ్మరి, అంత గొప్ప తండ్రిని విడిచి వేరొకరిని అనుసరిస్తే ఆశీర్వాదం ఉండదు, దీవెన ఉండదు, మేలులు ఉండవు, సహాయము దొరకదు, సంతోషము ఉండదు, మనశ్శాంతి ఉండదు, సమాధానము దొరకదు. ఎప్పుడు దేవుణ్ణి విడిస్తే, దేవుణ్ణి వదిలి, దేవుణ్ణి విసర్జించి, దేవునికి దూరం అయిపోయి, ఏంటి దేవుణ్ణి వదిలేస్తే మనం బాగుంటామనేది మన యొక్క బలహీనత, మన యొక్క ఏమంటే బుద్ధి తక్కువ ఆలోచన, మన యొక్క మూర్ఖపు ఆలోచనది. కనుక అందుకే భక్తుడైన దావీదు అంటున్నాడు, యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించే వారికి ఆ శ్రమలు విస్తరిస్తాయి. దావీదు గారు అసలు ఎవరిని ఉద్దేశించి ఈ మాటలు చెప్పాడంటే, ఒకప్పుడు ఇశ్రాయేలీలు కూడా పరమ తండ్రి యొక్క వినండి తండ్రిని వదిలి, తన ప్రేమను వదిలి, తన ఉపకారాన్ని విడిచి, తాను మోషే ద్వారా నియమించిన ధర్మశాస్త్రములోని నియమ నిబంధనలను, ఆ చట్టాన్ని వదిలి వేరొకరిని అనుసరించడం ప్రారంభించారు. ఎవరయ్యా వేరొకరు అంటే దేవుళ్ళు కానివి, దేవతలు అంటే దేవుడు కానివి విగ్రహాలని అనుసరించారు వారు. ఇతర దేవతలని పూజించేవారు. తండ్రిని నిగ్రహమైన దేవుని ప్రక్కన పెట్టారు. విగ్రహమైన దేవతల వైపు, విగ్రహమైన దేవుళ్ళ వైపు వారు మనస్సును ఉంచారు. కనుక చివరికి వారి జీవితాల్లో శ్రమలే విస్తరించాయి, వారి జీవితాల్లో ఏమిటి బాధలే కలిగాయి. ఎందుకంటే యెహోవాని విడిచిపెట్టినందుకు ఇశ్రాయేలీలు కలిగిన శ్రమలు. అందుకే దావీదు గారు ఆ యొక్క దృశ్యాన్ని ఎరిగి ఈరోజు మనకి దృష్టాంతములుగా, ఒక అందమైన విషయాన్ని మనకు నేర్పిస్తున్నాడు, ఒక విలువైన విషయాన్ని మనకు నేర్పిస్తున్నాడు, ఒక విశేషకరమైన వాస్తవాన్ని మనకు నేర్పిస్తున్నాడు. ఏమంటే క్రైస్తవుడే కాదు, క్రైస్తవ బోధకులే కాదు, క్రైస్తవ ప్రసంగికులే కాదు, క్రైస్తవ విశ్వాసులే కాదు, ఏంటి క్రైస్తవ పెద్దలే కాదు, ఎంతటి వారైనా ఎటువంటి వారైనా పరమ తండ్రి దేవునికి చెప్పండి ఎట్టి పరిస్థితుల్లో శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, కష్టం వచ్చినా, రోగం వచ్చినా, నిందలు వచ్చినా, ఉపద్రవం వచ్చినా, సముద్రం ఉప్పొంగి వచ్చి పడినా దేవునికి ఎట్టి పరిస్థితుల్లో దూరం అవ్వకూడదు అంటుంది బైబిల్. అలా దూరం అయితే ఏమండి బ్యాడ్ టైం మనకే స్టార్ట్ అయిపోద్ది. ఏంటంటే శ్రమలు విస్తరిస్తాయి. చిన్న కుమారుడు తప్పిపోయాడు ఏమండి అనకూడదు, కానీ ఎప్పుడు అనుకున్నాడా? హ్యాపీ అనుకున్నాడు, ఏమండి సుఖాలు అనిపిద్దాం అనుకున్నాడు, సంతోషమైన జీవితకాలం అంతా కూడా సంతోషం అనుకున్నాడు. ఏంటి తండ్రిని వదిలి దూరదేశం వెళ్ళిపోయిన తర్వాత హ్యాపీ అనుకున్నాడు. కానీ ఆయన జీవితంలో హ్యాపీ పోయి కాస్త ఏం ప్రారంభమైందంటే బీపీ ప్రారంభమైపోయింది. ఏమంటే తన యవ్వన జీవితంలో మరుపురాని సన్నివేశాన్ని ఎదుర్కొన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో ఏమండి తన జీవిత కాలం అంతా కూడా అటువంటి దరిద్రపు జీవితము ఏంటి ఇంకా మరి కలుగుతుందా, కలగదేమనుకున్నాడు ఆయన. కానీ ఒకేసారి కలిగేసరికి ఏంటి ఆయన మైండ్ ఎలాగైపోయింది తెలుసా? దిమ్మ తిరిగిపోయింది ఆయనకి అంతే. ఈరోజు మనం కూడా ఏంటి మనల్ని ప్రేమిస్తున్న దేవునికి, మనల్ని సంరక్షిస్తున్న దేవునికి, మనకు ఆరోగ్యము, ఆయుష్ను, స్వస్థతను, ఆహారాన్ని ఏమండి ఇస్తున్న పరమ తండ్రిని దేవుడికి, ఇంకా చెప్పాలంటే తన యొక్క మంచి వర్తమానాన్ని, మంచి వాక్యాన్ని కూడా మనకిస్తున్న దేవునికి ఇప్పుడే కాదు ఎట్టి పరిస్థితుల్లో కూడా మన దేవునికి మనం దూరం అవ్వకూడదు. అలా దూరం అయిపోతే నష్టపోయేది మనమే. అలా దూరం అయిపోతే ఆపదలో పడేది మనమే. దేవునికి దూరం అయిపోతే ఇబ్బందుల్లో పడిపోయేది మనమే. దేవునికి దూరం అయిపోతే ఆయుష్ను కోల్పోయేది మనమే. దేవునికి దూరం అయిపోతే ప్రియులారా ఏమంటే మనకు దేవుడిచ్చిన ఆ మంచి అవకాశాలు, మంచి సమయానికి దూరం అయిపోయేది మనమే. ఇంకా చెప్పాలంటే దేవునికి దూరం అయిపోతే మన మీద ఆయన పెట్టుకున్న నమ్మకానికి మనం ఏమంటే దూరం అయిపోయిన వారం అవుతాం. మీరు ఆలోచించండి. అంటే చిన్న కుమారుడు మనకు నేర్పుతున్న పాఠం ఏంటి అంటే, అంత భయంకరమైన దుస్థితి రావడం గల కారణం ఏంటి? అంత భయంకరమైన ఏమండి పందులు తినే పొట్టు తినాలని ఆశపడ్డాడంటే మీరు ఆలోచించిన మనసు పెట్టి ఒక ఏంటి పిల్లలను కనిన తల్లిగా ఆ ప్రేగు బంధం ఎలా ఉంటుందో తెలుసు మీకు. ఒక్కసారి ఆలోచించండి, అదే ప్లేస్లో మన పిల్లలు ఉంటే ఎలా ఉంటుంది మన బాధ? ఏమండి, భరించలేని బాధ, భరించలేని వ్యధ. ఆయన ఏంటి తెలుసు తెలియకో వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏమంటే భయంకరమైన దుస్థితి వచ్చిన తర్వాత బుద్ధి వచ్చింది, ప్రారంభమైంది. ఇప్పుడు ఏమొచ్చింది? బుద్ధి. ఎప్పుడయ్యా బుద్ధి వస్తుంది మనిషికి అంటే కష్టం వచ్చిన తర్వాతే. ఏమంటే అయ్యో ఇంతవరకు నా లైఫ్ బాగుంది, ఇంతవరకు నా యొక్క వ్యక్తిత్వం బాగుంది, ఇంతవరకు నా ప్రవర్తన విధానం బాగుంది, ఇంతవరకు నా భక్తి తీరు బాగుంది, ఇంతవరకు నా విశ్వాసం బాగుంది. ఎప్పుడైతే దేవునికి దూరం అయిపోయానో, భక్తిని కోల్పోయానో, అవిశ్వాసిగా మారిపోయాను, విశ్వాసఘాతకుడిగా మారిపోయాను, దేవుణ్ణి మర్చిపోయాను, ఏమండి దేవుని యొక్క చట్టాన్ని అధిగమించాను, దేవుని ఆజ్ఞకు ఏమండి జవదాటాను, అక్రమముగా ప్రవర్తించాను. ఏమండి ఏమన్నా ఆలోచించండి. అప్పుడు గుర్తొస్తుంది మనకి. భయంకరమైన కష్టం వచ్చినప్పుడు, భయంకరమైన విపత్తు వచ్చినప్పుడు, భయంకరమైన రోగము సంభవించినప్పుడు అప్పుడు వస్తుంది, అయ్యో పరమ తండ్రి, extremely I am very sorry my father, I'm a sinner, నేను పాపిని, నన్ను క్షమించు. అంతవరకు కూడా వినండి, అంతవరకు కూడా దేవుడు గుర్తుకు రాడు, క్రీస్తు గుర్తుకు రాడు, వాక్యం గుర్తుకు ఉండదు, సేవకుడు అస్సలు గుర్తుకుండడు. చిన్న కుమారుడు తండ్రికి దూరం అయిపోయాడు ఒకటి. అంటే తండ్రికి దూరం అయిపోయిన తర్వాత అంత భయంకరమైన భారీ కష్టాన్ని అనిపించాడు ఒకటి. రెండు, ఆవేశంలో తీసుకున్న ఆ నిర్ణయం ఏం చేసిందంటే భయంకరమైన కష్టాన్ని తెచ్చి పెట్టింది. అంటే చిన్న కుమారుడు యొక్క వ్యక్తిగత జీవితంలో ఆయన చేసిన తప్పులు రెండు. ఏమంటే ఈరోజు మనము కూడా అలాగే ఉన్నాం మేము అని జాగ్రత్తగా ఆలోచించవలసిన అవసరం మనకి ఉంది. హెబ్రీ గ్రంథకర్త కూడా ఒక అందమైన మాట చెప్పాడండి. ఏంటంటే హెబ్రీ రాసిన పత్రిక 3వ అధ్యాయం వచ్చిన 12 ఏముందంటే, జీవము గల దేవుని విడిచిపెట్టే హృదయం, ఎలాగా జీవము కలిగిన దేవుని విడిచిపెట్టే హృదయం మీకుందేమో, జాగ్రత్త పడండి అన్నాడు.
ఏ దేవుడు అండి మనకి? జీవము కలిగిన దేవుడు, జీవము లేనివాడు కాదు మన దేవుడు, మన తండ్రి. మీకు అర్థమైందా? అంటే అర్థం ఏంటి? ప్రాణము కలిగిన దేవుడు, ప్రాణమున్న తండ్రి, ప్రాణము లేని దేవుడు కాదు మన దేవుడు. అందుకే హెబ్రీ గ్రంథకర్త చెప్పాడు, జీవము గల దేవుణ్ణి విడిచిపెట్టి హృదయం మీకుందేమో జాగ్రత్త పడండి అన్నాడు. అంతే. అంటే అర్థమేంటి? జీవము కలిగిన దేవుణ్ణి ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా విడిచిపెట్టొద్దు, విసర్జించొద్దు. ఏమండి, ఆయన విషయంలో అలక్ష్యం చేయొద్దు, దేవుని దూరం పెట్టొద్దు, దేవుణ్ణి మర్చిపోవద్దు. అలా మర్చిపోతే ఆయనకేం జరగదు, నష్టపోయేది మనమే, ఏడ్చేది మనమే, సొమ్మసిల్లిపోయేది మనమే, మానసికంగా కృంగిపోయేది మనమే. ఏమంటే అదే దేవుడితో ఉంటే కష్టం వచ్చినా పర్వాలేదు, తండ్రితో ఉంటే సమస్య వచ్చినా పర్లేదు. ఏమంటే శోధన వచ్చినా దేవుడితో ఉంటే శోధన వచ్చినా, రోగం వచ్చినా, భయంకరమైన విపత్తు వచ్చినా, ఏమంటే మనం వాటిని ఫేస్ చేయగలం, వాటిని ఎదిరించగలం. ఎందుకంటే దేవుడే నా పక్షం ఉండగా నాకు విరోధి ఎవడు? సమస్యలా I don't care, కష్టాలా don't care అంటాం మనం. ఆలోచించండి. అయితే ఇప్పుడు ఈరోజు ఏమి నేర్చుకున్నామయ్యా అంటే, ఈ 6వ భాగంలో ఆవేశంలో కుమారుడు, చిన్న కుమారుడు తెలుసో తెలియకో ఆవేశములో తీసుకున్న నిర్ణయం ఏం చేసిందయ్యా అంటే, ఏం చేసింది? ఆవేదనకు గురి చేసింది, ఆపదకు గురి చేసింది. ఎక్కడో దూరదేశం వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన ఆయన ఏమండి, దిక్కుమాలిన దీన పరిస్థితుల్లో దిగజారిపోయాడు చిన్న కుమారుడు. అప్పుడు ప్రారంభమయ్యిందండి. అప్పుడు తన మనసు చెప్తుంది, తన మనస్సాక్షి చెప్తుంది, మనసు కాదు మనస్సాక్షి చెప్తుంది. ఏమని తెలుసా? నాన్న, నాయన, ఇకనైనా నువ్వు బుద్ధి తెచ్చుకో, నువ్వు చేసింది చాలా తప్పు, నిన్ను ప్రేమించిన తండ్రికి నువ్వు దూరం అయిపోయావు, నిన్ను ఆదరించిన నీ తండ్రికి దూరం అయిపోయావు, నిన్ను కనిన నీ తండ్రికి నువ్వు దూరం అయిపోయావు, ఆప్యాయంగా అభిమానంగా చూస్తున్న నీ అన్నకు కూడా నువ్వు దూరం అయిపోయావు అని ఈ చిన్న కుమారుడు యొక్క మనస్సాక్షి ఆయనను గద్దిస్తుంది. గద్దించగానే ఆయనకి ఏమొచ్చింది అంటే బుద్ధి వచ్చింది. వచ్చే వారం నేర్చుకుందాం. ఏమొచ్చింది? బుద్ధి. ఏమండి? రైట్.